దేవుడి ఆజ్ఞలు ఎన్నో సంవత్సరాలు ఇది కాదు, ఇలా ఉండాలి, ఇది కాదు, నీ హృదయంలో ఈ యొక్క ఆలోచన తీసివే, ఈ యొక్క తలంపు తీసివే, ఈ యొక్క ఇష్టాన్ని తీసివే అని దేవుడు చెప్తా ఉన్నప్పుడు, అది నాకు ఇష్టం లేదు, నువ్వు తీసివేయాలి అని దేవుడు మరలా మరలా నీకు చెప్తా ఉన్నప్పుడు ఆయన్ని అనేక సార్లు మాటను పక్కకు పెట్టేశావు కదా, అనేక సార్లు మాట వినకుండా లెక్క చేయకుండా నీ జీవితాన్ని గడిపావు కదా. దేవుడు మనల్ని విసర్జిస్తున్నారు. మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయము ఇరవై మూడో వచనం, తిరుగుబాటు చేయుట సోద చెప్పుటయు పాపంతో సమానము, మూర్ఖతను అగపరుచుట మాయ విగ్రహములు గృహదేవతలు పూజించుటతో సమానం. యెహోవా ఆజ్ఞను నువ్వు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా నిన్ను విసర్జించెను. ఈ మాట దేవుడు సౌలు గురించి సమూయేలు చేత చెప్పిస్తున్నాడు. ఎంత భయంకరమైన విషయమో కదా. మనము కూడా అనేక సార్లు ఆయన మాటను మనం విసర్జిస్తాం.